జనరల్గా అప్పట్లో చూస్తుండే మనం గుమగుమలాడే వంట కనిపిస్తే లొట్టలేసుకుంటూ తినడం. ఇప్పుడు కడుపుకి ఇంపుగా కాదు, కండ్లకి ఇంపుగా అనిపించాలి. కండ్లకు ఎంత ఇంపుగా అనిపిస్తే ఆ food అంటే మనకు అంత లొట్టలేసుకుంటూ తింటాం. కానీ హోటళ్ళల్లో ఏం చేస్తున్నారంటే రంగు రంగులు వేసుకుంటా మన ప్రాణాలను హరిస్తున్నారు అన్నటువంటిది వార్త. మాయదారి రంగులు ముంచేసే హంగులు అన్నట్టు మనం ఫాస్ట్ ఫుడ్లల్లో ఇది ఎక్కువ అనిపిస్తుంటుంది. లేదనుకుంటే స్టార్టర్స్లో హోటల్కి వెళ్ళి స్టార్టర్ ఆర్డర్ చేస్తాం కదా, దాంట్లలో కనిపిస్తుంటుంది. ఈవెన్ బిర్యానీలో కూడా రంగులు వేస్తున్నారు. ఆ రంగులు ఇట్లా కళ్ళకి ఇంపుగా కనిపించాలి, కళ్ళకి అందంగా కనిపించాలి, ఇట్లా ఏమంటారు రంగులు కొలపాలి food అనేటువంటిది. అట్లాంటి పిచ్చి మనకు వచ్చింది. మన పిచ్చిని క్రేజీ తీసుకొని ఆ హోటళ్ళల్లో ఇష్టం ఉన్నది వేస్తున్నారు అన్నటువంటిది వార్త. వేడి వేడి బిర్యానీ ఆకర్షణీయమైన రంగులో పొదలు కట్టుతుంటే, ఎర్రటి మంచూరియా రా రమ్మని పిలుస్తుంటే, అందమైన జిలేబీ ఆహ్వానాలు పలుకుతుంటే వద్దని వారించలేం కదా. కానీ రంగులతో మాయ చేసే ఆ పదార్థాలు అనారోగ్యంతో ముంచేస్తాయి. మనం చూస్తాం జిలేబీ ఎంత పచ్చ ఉంటే అంత మంచిది అనుకుంటాం మనం. మంచూరియా ఎంత రెడ్గా అనిపిస్తే అంత టేస్ట్ అనుకుంటాం. సో ఇవన్నీ ఎట్లా బిర్యానీ కూడా రంగులు రంగులు వేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే కస్టమర్స్ అవి అడుగుతున్నారు అన్నట్టు, ఇది కలర్ లేదు కాబట్టి ఇది బాగాలేదేమో. మనం జనరల్గా అంటుంటాం ఆర్గానిక్ ఫుడ్స్ అని. ఆర్గానిక్ ఫుడ్స్ అవి చూసినప్పుడు కొంచెం అంత చిందరవందరగా అనిపిస్తాయి. అంటే ఓ టమాటా తీసుకుంటే టమాటా మొత్తం నిగనిగలాడాలి, వంకాయ తీసుకున్నా నిగనిగలాడాలి. వంకాయ బేసిక్గా ఏంటంటే వంకాయకి పుచ్చు ఉంటుంది ఏ మందులు కొట్టపోతే. కానీ అది మనకేమనిపి ఒక్క పుచ్చున్నా సరే, ఇట్లా కనిపించినా సరే, నల్లపచ్చ ఉంటున్నా సరే ఇట్లా దూరం ఇస్తాం, అది పుచ్చుంది అంటాం. కానీ వంకాయలు కానీ ఇట్లాంటివి ఏంటివి మందులు కొడతారు కాబట్టి ఈవెన్ మనం ఆకుకూరలు కూడా మొత్తం బొర్రలు బొర్రలు ఉందని చెప్పేసి నీటుగా ఉండాలంటాం. ఎట్లా నీటుగా ఉంటుంది అది? దానికి మందు స్ప్రే చేస్తేనే. అంటే మనకు ఉన్నటువంటి కావశ అది మంచిగా ఇట్లా చూడనికనే లుక్ మంచి అనిపించాలి, అట్లయితేనే తింటామంటే ఆ హోటలోడు ఏం చేస్తాడు, నాదేం పోయింది, కళ్ళ ఇంత స్పూన్ ఎక్కువ వేస్తా ఎవడన్నా జావని అన్నట్టు తయారైంది. అదే ఇక్కడ ఉన్నటువంటి వార్త. కుంకుమ పువ్వు లేకుండా మనం చూసుకుంటాం హోటళ్ళకు బిర్యానీ సెంటర్లకు వెళ్తే జాఫ్రాని బిర్యానీ అంటాడు. చాలా చోట్ల హైదరాబాద్లో చాలా చోట్ల బిర్యానీ తింటే చాలా పేర్లలో ఉంటుంది వాడు జాఫ్రాని బిర్యానీ అని చెప్పేసి. ఆ జాఫ్రాని బిర్యానీ అని 450 రూపాయల నుంచి 500 రూపాయలు ఉంటుంది ఆ బిర్యానీ. నోట్లో పెడితే జాఫ్రానీ అనిపించదు, అదే కుంకుమ పువ్వు వేసి చేసేటువంటిది. కొన్ని హోటల్స్ ఉంటాయి ఆడేనన్ను ఏడ టోలీ చౌక్ ఏరియాలో ఎన్నో తిన్నా నేను, ఆడ 4 సీజన్స్ ఏదో ఉంటుంది. ఆడ జాఫ్రాని బిర్యానీ తింటే ఆ ఫ్లేవర్ నాలుకే టచ్ అవుతుంటుంది. ఇది పబ్లిసిటీ కాదు, అడ్వర్టైజ్మెంట్ కాదు కానీ చెప్తున్నా. చాలా పెద్ద పెద్ద హోటల్స్లో కూడా తిన్నా కానీ జాఫ్రాని బిర్యానీ అంటారు కానీ ఏడ టేస్ట్ రాదు. అరే ఏంది మరి ఎందుకు ఇంత కాస్ట్ అంటే వాడు జాఫ్రాని బిర్యానీ అంటాడు. కానీ ఆ జాఫ్రాని బిర్యానీ కలరు లేదంటే టేస్ట్ రానికి కూడా కెమికల్స్ వాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వాళ్ళు అంటే ఓ పర్మిషన్స్ కూడా ఉన్నాయి. Food ఫర్ ఎగ్జాంపుల్ కేజీ బియ్యమో కేజీ ఐటమో చేస్తుంటే 1 గ్రామే వేయాలంట కలర్. కానీ ఆ 1 గ్రామ్ కలర్ వేస్తే ఏడ కనిపిస్తుంది? కనిపించదు కదా, మనం తినం కదా. వాడు కలర్ ఇంప్రూవ్ ఉండాలి, కస్టమర్ని అట్రాక్ట్ చేయాలని కలర్ అయితే మస్తు వేస్తున్నారంట మిత్రులారా. మనం కూడా కొంచెం ఆలోచించాలి, ఆ కలర్ కలర్ ఫుడ్లు తింటున్నప్పుడు దాంట్లో ఎంత కెమికల్స్ ఉన్నాయన్నటువంటిది ఆలోచించాలి. ఈవెన్ హోటల్స్ వాళ్ళు కూడా ఇక ఆకుపచ్చ రావాలంటే ఏముంటుంది, పుదీనానో కొత్తిమీరనో కరియాపాకో ఆ కలర్స్ వాడుకోవచ్చు. పసుపు వేస్తే పచ్చ వస్తుంది. ఇక క్యారెట్ బీట్రూట్ లాంటివి ఉంటాయి, అవి వేస్తే రెడ్ కలర్ వస్తాయి. కానీ న్యాచురల్స్ వేస్తే మన కళ్ళు ఇంపు అనిపించవు. కాబట్టి మనం కూడా మన టేస్టులు మార్చుకుంటే సరిపోయా, లేదనుకుంటే మాత్రం ఆరోగ్యాలు మాత్రం ఫటాఫటా అంటాయి.